దేవునికి స్తోత్రములు. దేవుని బిడ్డలారా, అంతా క్షేమంగా ఉన్నారండి. ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క అపారమైన ప్రేమ మనందరి జీవితాల్లో చెప్పలేని మేలు చేస్తూ పగటికి పగలు రాత్రికి రాత్రి మనల్ని ఆయన కాసి కాపాడుచున్నందుకు వేలాది కోట్లాది స్తోత్రాలు. అంతా క్షేమంగా ఉన్నారండి. ఈ దినము దేవుని వాగ్దానం హోషేయ ఒకటి ఏడు. యెహోవా ఉత్తముడు, శ్రమదినమందు ఆయన ఆశ్రయదుర్గము, తన యందు నమ్మికయుంచు వారిని ఆయన ఎరుగును. హల్లెలూయా. ఎంత గొప్ప నామమో మన దేవుని నామం. ఎంత గొప్ప దేవుడో చూడండి. ఆయన మంచివాడు, ఉత్తముడు. యెహోవా ఉత్తముడు. యెహోవా ఉత్తముడని రుచి చూసి తెలుసుకునేవారు ధన్యులంటండి. ఏండి, ఆయన నామాన్ని మనం రుచి చూడాలి. రుచి చూడకపోతే తెలియదు. అనగా ఆయన్ని అనుభవించాలి, ఆయన ప్రేమ అనుభవించాలి. అప్పుడు మన జీవితాల్లో దేవుడు అద్భుతాలు చేస్తారు. ఏదైనా సరే, ఏ కష్టమైనా దేవునికి అసాధ్యం లేదు. మొర్రపెట్టు, కన్నీళ్లు కార్చు దేవుని బిడ్డ. మరి శ్రమదినమందు ఆయన ఆశ్రయదుర్గం. శ్రమ వచ్చినప్పుడు మనకి ఎవరు సహాయం చేసేవారు ఉండరండి. మనకు కావలసిన బంధువులు, ఇంటి వారు కూడా దూరంగా వెళ్ళిపోతారు మనకు శ్రమలు వస్తే. మరి ఎవరు మనల్ని ఆదరిస్తారు? ఆశ్రయదుర్గం ఎవరనగా దేవుడు. దేవునిపై మనం ఆధారపడినప్పుడు ఆయన ఆశ్రయం మనకి. ఆయన మనల్ని విడిచే దేవుడు కాదు. కష్టకాలమందు మనం ఆయనకి మొర్ర పెట్టినప్పుడు ఆయన మనల్ని విడిపిస్తారు. మనం పడిన గుంటలో నుంచి మనల్ని పైకెత్తే దేవుడు ఆయన. ఎంత గొప్ప నిరీక్షణ మనం కలిగి ఉండాలి. ఏండి, ఇంతగా మనల్ని ప్రేమించే దేవుని కొరకు మనం ఏం చేస్తున్నాం? ఆత్మీయ జీవితం నీకుందా? నీ పాపపు జీవితాన్ని విడిచిపెట్టావా? పరిశుద్ధమైన జీవితాన్ని కలిగి ఉన్నావా? ఆయన ఉత్తముడు. నీవు కూడా మంచి వ్యక్తిగా మార్పు చెందాలి. దేవుడు మంచివాడు, పరిశుద్ధుడు కాబట్టి, ఆయన పరిశుద్ధుడు కాబట్టి మనం కూడా పరిశుద్ధత కలిగి ఉండాలి. ఏ క్షణంలో ప్రభు వస్తారో తెలియదు. సిద్ధపాటు కలిగి ఉన్న ప్రియ సహోదరి సహోదర, దేవుని రాకడ దినాల్లో ఉన్నాం కాబట్టి అందరం కూడా మార్పు చెందాలి. అగ్ని ఆరదు, పురుగు సావుదంటున్నారు ఆయన. మరి మనం పరలోక రాజ్యానికి వారసులం అవ్వాలి. ఆయన బిడ్డలుగా మనం జీవిస్తే పరలోక రాజ్యంలో నిత్యము సుఖములు, సంతోషం, అక్కడ ఆకలి దప్పులు లేనటువంటి రాజ్యం. కాబట్టి ఆ రాజ్యానికి మనం వారసులం అవుదాం. అంతా క్షేమంగా ఉన్నారండి. ప్రార్థించుకుందాం.
ప్రేమ నమ్మకమైన మా తండ్రి, గొప్ప దేవ, అవును మా తండ్రి, నీపై ఆధారపడితే మమ్మల్ని ఎంత మాత్రం విడిచిపెట్టు. మా దేశాన్ని, దేశ నాయకులను కాపాడండి, సర్వ ప్రజలను కాపాడండి, మీ దాసులను దాసులను కాపాడండి, రోగులను స్వస్థపరిచి అక్కర్లను వారికి తీర్చండి. నా బలమా నీకు వందనాలు తండ్రి, స్తోత్రం. మా ఆశ్రయ దుర్గమా, నా సమస్తమా, నా సర్వమా, నా దాగు చోట నీ కోట్లాది స్తోత్రాలు తండ్రి. ఇదిగోనైనా అనేక మంది భక్తుల పట్ల నువ్వెంత కార్యాలు చేసిన దేవుడు, మమ్మల్ని మాత్రం విడిచిపెట్టవా? విడువని ఎడబాయని దేవుడు, నీ భద్రత కాపుదల సర్వ ప్రపంచానికి దయచే అయ్యా. ఎవరి కష్టాల్లో, బాధల్లో, ఆర్థిక పరిస్థితుల్లో, సమస్యల్లో, ఆయా ఇబ్బందుల చేత సతమతమవుతున్నారు, యేసునామములో విడుదల కలుగును గాక. అందరికి క్షేమాన్ని, సాతానికి సిగ్గు నాశనం, నీకు మహిమ, మాకు ఆశీర్వాదం ఇమ్మని శక్తి గలేసైనా అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. మా కొరకు పరిచర్య కొరకు అందరూ ప్రార్థించండి. ప్రభువారు మిమ్ములను, మీ బిడ్డలు, మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.